కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. శ్రీమాన్ చిత్రకవి ఆత్రేయ గారు మన శరణ్య పత్రికలో చాలా కాలం క్రితం అందించిన ఆళ్వారాచార్యుల దివ్య కథల్ని మనం చదువుకుంటున్నాం. ఈరోజు తొండరడిప్పొడి ఆళ్వార్ గురించి తెలుసుకున్నాం. తెలుసు తొండర్ అడి పొడి అంటే భక్తుల యొక్క పాద ధూళి, భక్తాంగ్రి రేణులు అని ఆయన పేరే అలా పెట్టుకున్నారు. ముందుగా తొలుతగా ఉన్న పేరు విప్రనారాయణులు, తర్వాత ఆయన పెట్టుకున్న పేరు తొండర్ అడిపొడి ఆళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్ భక్తాంగ్రి రేణులు అని చెప్పి. నిత్యము భగవంతుని సేవించే భాగవతోత్తములు ఎప్పుడైనా కర్మవశాన ఒక ఆకర్షణకు లోబడి ఏదైనా ఒక తప్పు చేసే అవకాశం ఉండొచ్చు. అలాంటి తప్పు జరిగినప్పుడు అతన్ని ఆ తప్పు నుండి భగవంతుడే మరల్చి రక్షిస్తాడు. ఈ విషయాన్ని, ఈ సత్యాన్ని నిరూపించేదే మన తొండరడిప్పొడి ఆళ్వార్ల చరిత్ర, విప్రనారాయణుల చరిత్ర. కావేరీ నదికి ఉత్తరంగా మండంగుడి అనే ఊరుండేది. ఆ వేదాల్ని బాగా చదువుకున్నటువంటి బ్రాహ్మణులు చాలామంది ఆ ఊర్లో ఉంటారు. వారిలో ఒక బ్రాహ్మణోత్తముడు సత్సంతానం కోసం నారాయణాద్రికి అంటే మేల్కోట వెళ్ళి సంపత్పుత్రుని సెలవుపిళ్ళ పెరుమాళ్ళని ప్రార్థించారట. ఆ పుణ్య దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. ప్రభవనామ సంవత్సరంలో పవిత్ర ధనుర్మాసంలో జ్యేష్ఠ నక్షత్రంలో మండంగుడి గ్రామంలో శ్రీమన్నారాయణ యొక్క వనమాల అంశంలో అంశంతో ఒక శిశువు జన్మించారు. ఆయనకు విప్రనారాయణుడు అని పేరు పెట్టారు. ఆ దివ్య శిశువుకు ఏడవ సంవత్సరం వచ్చినప్పుడు పరంపదం నుండి విశ్వక్సేనుల వారే వచ్చి తాప పుండ్ర నామ మంత్ర యాగ సంస్కారాలంటే పంచ సంస్కారాల్ని కూడా అందించారు. విప్రనారాయణుని శ్రీ వైష్ణవునిగా చేశారు. విప్రనారాయణులు అచంచల బ్రహ్మచర్య దీక్షతోటి వేదాలను అధ్యయనం చేశారు. జ్ఞానము, భక్తి, వైరాగ్యం ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటితోటి తల్లిదండ్రుల అనుమతి తీసుకుని మండంగుడి గ్రామం నుండి శ్రీరంగానికి వచ్చేశారు. ఇక్కడే స్థిరపడి ఉన్నారు. శ్రీరంగనాథునికి నిత్యం కూడా మాలా కైంకర్యం చేసుకోవాలి అనే సంకల్పంతో ఆలయానికి సమీపంలో ఒక చక్కని నందనోద్యానవనాన్ని పెంచడం ప్రారంభించారు. పొన్నలు, పొగడలు, మల్లెలు, మొల్లలు, జాజులు, రోజాలు, తులసి ఇవన్నీ కూడా మాలలుగా కట్టి స్వామికి స్వయంగా సమర్పించి సంతోషించేవారు ఈయన. ఆ పూల తోటలోనే ఆయన నివాసం కూడా. హృదయంలో శ్రీరంగనాథుని నింపుకున్నారు. నాలుగిండ్లలో భిక్షను స్వీకరించడం, ఆ కడుపు నింపుకోవడం, అంతే. హృదయంలో ఆయన భిక్ష స్వీకరించి కడుపు నింపుకోవడంతో ఇదే జీవన వృత్తిగా ఆయన గడుపుతూ ఉన్నారు. కావేరికి అవతల ఒడ్డున వరయూరు అనే క్షేత్రంలో సరస సంగీత నాట్యకళా పోషకుడైనటువంటి చోళ భూపతి ఆస్థానంలో దేవదేవి అనే నర్తకి ఉండేది. ఆమె ప్రతిరోజు కూడా ఆ చోళ భూపతి చోళరాజు ఆస్థానంలో నృత్యం చేస్తూ ఆయనకు ఆనందాన్ని కలిగిస్తూ ఉండేది. ఆమె నృత్య గీతాలకి మెచ్చుకున్నటువంటి రాజుగారు ఆమెకు బంగారు ఆభరణాలను బహుమతిగా ఇస్తూ ఉండేవారు. దేవదేవి ఒకరోజు తన అక్కగారితో కలిసి స్వగ్రామమైనటువంటి కదంబపురం అనే దానికి తిరుగు ప్రయాణం అయ్యి వెళ్తూ ఉన్నారు ఇద్దరు కూడా. మార్గాయాసంలో ఆ విప్రనారాయణ యొక్క పూల తోట దగ్గరికి వచ్చారు వారు, దేవదేవి వారి అక్క కూడా. అందమైన ఆ నందనవనాన్ని చూడగానే ఆమెకు చాలా ఆనందం కలిగింది దేవదేవికి. ఆ వనంలో విహరిస్తూ దేవదేవి విప్రనారాయణని చూసింది. ఆయన మొక్కలకి నీళ్లు పోస్తూ ఉన్నారు. ఆమె అతనికి ఆరాధనాపూర్వకంగా నమస్కరించింది, గౌరవంతో నమస్కరించింది. కానీ పాపం అతడిది గమనించలేదు, తన పనిలో మునిగిపోయి ఉన్నాడు. నేను ఇంత అందగత్తెని, నన్ను ఒక పురుషుడైనటువంటి వాడు కన్నెత్తి చూడడం లేదు, ఎంతోమంది నన్ను చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు, ఆరాధనగా చూస్తూ ఉంటారు, అలాంటిది ఇతడు నన్ను పట్టించుకోలేదు అని చెప్పి అని అనుకుంది. ఒక పురుషుడు తనను చూడకపోయేసరికి తన అహం దెబ్బతింది. దాంతో అక్క, ఈ వింత మనిషి ఎవడైనా అందాన్ని చూపులతో కూడా ఆస్వాదించడం లేదు అని అన్నది అక్కతోటి. అతడు శ్రీరంగని భక్తుడే, వైరాగ్య సంపన్నుడు. అతనిది లోచూపే కానీ పైచూపు కాదు. నీ మెరమెచ్చలకు రాజుల వంటి భోగులే గాని ఈతని వంటి యోగులేం లొంగరు అని చెప్పి అన్నది. పైచూపు కాదు లోచూపు అంటే అంతర్యామిగా ఉన్నటువంటి స్వామిని పెరుమాళ మీదే భక్తి తప్ప బయట విషయాల మీద వ్యామోహం లేదు అని ఆ అక్క ఉద్దేశం. ఈ సన్యాసి నాకు ఎందుకు లొంగడో నేను చూస్తాను. ఈ లోకంలో కాంతా కనకాలకి అంటే స్త్రీలకి బంగారానికి డబ్బుకి లొంగనివాడు ఎవడైనా ఉంటారా అని చెప్పి చూస్తాను నేను అని అన్నది. చెల్లి, నీవు ఈ విప్రనారాయణ్ణి వశం చేసుకోవడం కల్లా, అది నీ వల్ల కాదు. కావాలంటే నేను పందెం కాస్తాను అంది ఆమె. ఆ పందెం సరే, కానీ నాతో పందెంకాయ చూస్తాను అన్నది. సరే, నేను పందానికి సిద్ధమే అన్నది అక్క. సరే, విప్రనారాయణుడు నీ వశం అయితే కనుక నేను నీకు ఆరు నెలలు ఊడిగం చేస్తాను. నేను చెప్పినట్టు అతడు నీకు లొంగకపోతే నీవే నాకు ఆరు మాసాలు ఊడిగం దాస్యం చెయ్యాలి, సరేనా అని అనుకున్నారు. సరే, ఎన్ అలాగే ఎంత ద్వారులైనా కాంతదాసులేనే అక్క అంటూ దేవదేవి ఒక నవ్వు నవ్వి విప్రనారాయణ్ణి ఒక ఓరచూపు చూసి తన గ్రామం బయలుదేరి వెళ్ళిపోయింది. తన గ్రామం కదంబపురానికి కదా చేరిన వెంటనే దేవదే దేవదాసి కథ దేవదేవి అక్కడ ఉత్తమర కోవెల్లో నృత్యం చేయడానికి వెళ్ళవలసింది కనుక తన నగలు వగలు పక్కకు పెట్టి కాషాయ వస్త్రాలు ధరించింది. వెళ్ళలేదు, అక్కడ వెళ్ళాలి, వెళ్ళడానికి ఉత్తమర్ కోవెల్లో డ్యాన్స్ చేయడానికి వెళ్ళాలి, కానీ వెళ్ళలేదు. వెళ్ళకుండా కాషాయ వస్త్రాలు ధరించి తిలకాన్ని చంద్రవంక తిలకాన్ని ధరించి చాలా సాత్వికమైన సాత్వికమైన వేషంతో విప్రనారాయణ వనానికి వచ్చింది. ఆయన మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. ఇది గమనించి ఆమె అతడు ఆశ్చర్యంతో ఆమెను అడిగాడు, అమ్మ నీవెవరు, ఇలా వచ్చేవేంటి అని అడిగారు. హే స్వామిన్, నేను దీనురాలిని, మీకేమని విన్నవించెదను? వేశ్య వంటి నికృష్ట జన్మ ఈ లోకంలో లేదు కదా. ఏనాటికైనా ఈ పడుపు వృత్తిని చాలించి మీ వంటి భాగవతోత్తముల సన్నిధి చేరుకోవాలి, సేవలు చెయ్యాలి, నా జీవితాన్ని పునీతం చేసుకోవాలి అని సంకల్పం చేసుకున్నాను. ఆ సంకల్పంతో అన్ని భోగభాగ్యాలు కూడా విడిచిపెట్టేసి మీ చెంత చేరాను. మీకు సేవలు చేస్తూ ఉంటాను, నన్ను అనుగ్రహించండి అని అతి వినయాన్ని ప్రదర్శిస్తూ కళ్ళ నీరు నింపేసుకుని ఆయన్ని అడిగింది, ప్రార్థించింది. ఓ మహిళామణి, నేను స్వయం సేవకుణ్ణి, నాకు ఇంకొకరు సేవలు చేయవలసిన అవసరం నాకేమీ లేదు అంటే అని మళ్ళీ మొక్కలకి నీళ్లు పోసుకోవడంలో మునిగిపోయారు ఆ విప్రనారాయణుడు. స్వామి కరుణించండి, మీతో పాటు ఈ అందమైన వనాన్ని కూడా పోషిస్తూ ఉంటాను, నేను రక్షిస్తూ ఉంటాను. ఈ రెండు పనులు సేవ కాదంటారా స్వామి అని దేవదేవి విప్రనారాయణ యొక్క పాదాల మీద పడి ప్రార్థించడం మొదలుపెట్టింది. ఎట్టకేలకు దేవదేవి ప్రార్థనని మన్నించాడు విప్రనారాయణులు. ఆమె అక్కడ ఉండడానికి అంగీకరించారు. అతడు పూల చెట్లకు నీళ్లు తోడుతూ ఉంటే ఆమె కాలువలు చేసి కుదుళ్లు కడుతూ, అతడు పూలు కోసి తెచ్చిస్తుంటే మాలలు కడుతూ, చాలా చక్కగా అందమైన మాలలు కడుతూ సేవ చేస్తూ సాయం చేసేది. అతడు ఉదయం వెళ్ళి శ్రీరంగనాథుడికి పూలదండలు సమర్పిస్తే ఆమె సాయంత్రం వెళ్ళి శ్రీరంగనాథుని సేవించి వస్తూ ఉండేది. రాత్రి విప్రనారాయణులు పర్ణశాలలో పడుకుంటే, కుటీరంలో పడుకుంటే చెట్టు మొదట అరుగు మీద ఈమె నడుం వాలుస్తూ ఉండేది. ఇలా ఒకటి రెండు దినములు తక్కువగా ఆరు ఆరు నెలలు ఇలా జరిగింది. కానీ దేవదేవిని విప్రనారాయణుడు కన్నెత్తి కూడా చూడలేదు, దగ్గరగా రాలేదు, ఒక మాటైనా ఆమెతో మాట్లాడలేదు. దేవదేవి తనేమో ప్రతిజ్ఞ చేసింది, తీర్చుకోలేదు. ఎలాగా ప్రతిజ్ఞ ఎలా తీర్చుకోవాలి అని ఆలోచించి దిగులు పడి శ్రీరంగనాథుని ప్రార్థించి పడుకుంది. ఆ రాత్రి ఉరుములు మెరుపులతోటి మంచి వర్షం వచ్చింది. దేవదేవి తడిచిపోయి పాపం ముద్దయిపోయింది. విప్రనారాయణులు ఆమె మీద జాలితోటి కుటీరం లోపలికి ఆహ్వానించారు. వణుకుతూ రంగారంగా అంటూ లోపలికి వచ్చిన దేవదేవికి పొడి బట్టలనిచ్చి కట్టుకోమని ఇచ్చారు విప్రనారాయణుడు. ఆమె ఆ బట్టలను ధరించి విప్రనారాయణులకి పాదసేవ చేస్తాను అనే నెపంతో ఆయన దగ్గరగా చేరి పాదమి పట్టింది. పాపం ఏమీ తెలియనటువంటి ఋషిలాంటి జీవనం గడుపుతున్న విప్రనారాయణుని శృంగార క్రీడల్లో ముంచెత్తింది ఈవిడ. పాపం అతని మనసు వశం తప్పిపోయింది. దేవదేవి వల్ల పడిపోయారు ఆయన. ఆ రాత్రంతా విప్రనారాయణతో గడిపి వేకువన తన ఇంటికి వెళ్ళి అక్కతోటి తన అక్కతోటి నేను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాను అని సంతోషంతో చెప్పింది.
దేవదేవి స్నానపానాదులన్నీ చేసేసి సర్వాభరణాల్ని ధరించింది. గర్వంగా తలెత్తి వయ్యారంగా నడుస్తూ పల్లకీ నెక్కి విప్రనారాయణ దగ్గరికి వెళ్ళింది. అతన్ని అతనిని వెంట పెట్టుకుని తన ఇంటికి వచ్చి రాత్రింబవళ్ళు సరసల్లాపాలతో తేలు తేలుతూ ఉన్నారు ఇద్దరు కూడా. విప్రనారాయణులు కూడా ఆ రంగని ఆరాధన మానేశారు. అంగన ఆరాధనలో సర్వం మరిచిపోయి ఈమెతోటే ఉంటున్నారు. దేవదేవి తల్లి ఆమె ధనం లేని సన్యాసం చేరదీసి ఎందుకు కొరగానిది అయిపోయింది నా కూతురు అని చెప్పి బాధపడుతోంది. విప్రనారాయణ్ణి నెమ్మదిగా తన ఇంట్లోంచి బయటికి పంపించేసింది, ఏం ధనం తేవట్లేదని. విప్రనారాయణులు దేవదేవి ఇంటిని వదిలిపెట్టలేక ఆ చుట్టుపక్కల పిచ్చిగా తిరుగుతూ ఎండవానలకు తడుస్తూ నానా బాధలు పడుతూ ఉన్నాడు ఆ భక్తుడు. తమ భక్తుడు పడే కష్టాలను చూశారు శ్రీరంగనాయకి రంగనాథులు ఇద్దరు కూడా. చాలా జాలి పడ్డారు పాపం. ఆ రాత్రి శ్రీరంగనాథుడు ఇదివరకు ఆరాధనకి విభీషణుడు తనకి అర్పించినటువంటి పంచపాత్రలో ఒక బంగారు పాత్రను తీసుకుని రంగదాసు అనే పిల్లవాడి వేషం వేసుకుని దేవదేవి ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. ఆమె లేచి వచ్చింది. ఎవరని అడిగింది. దేవి, నేను విప్రనారాయణ శిష్యుణ్ణి రంగదాసుని, మా స్వామి మీకు ఈ స్వర్ణ పాత్రని ఇమ్మన్నారు అని చెప్పి ఆ పాత్రను ఆమెకి ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయారు. ఆ బంగారు పాత్రను దేవదేవి తల్లి ఆనందంతో తీసుకుని దాచి విప్రనారాయణ్ణి సాదరంగా ఆహ్వానించింది. ఆ రాత్రి విప్రనారాయణులు ఆనందంలో తేలి ఆడుతూ ఉంటే ఆ ఉదయమే శ్రీరంగనాథుని అర్చకులు బంగారు పాత్ర కనిపించలేదు అని చెప్పి విషాదంలో మునిగిపోయి ఉన్నారు. రాజుకు ఈ వార్త తెలిసి అర్చకులే దొంగతనం చేసి ఉంటారు అని అనుకున్నారు. వారిని దండించి స్వామి వస్తువుని బయటికి తెచ్చేలా చూడండి అని దండనాథుని పంపిస్తారు. దండనాథులు అర్చకుల్ని ప్రశ్నించి ప్రశ్ దండిస్తూ ఉంటే జనం పోగైపోతారు కదండి. వారిలో దేవదే దేవదేవి యొక్క దాసి, ఇంట్లో ఉండేటువంటి దాసి ఈ అర్చకులు పెట్టేటువంటి ఆహాకారాలు విని జాలితోటి ఆ బంగారు పాత్ర దేవదేవి ఇంట్లో ఉంది అనే విషయాన్ని రాజభట్లకు చెప్తుంది. వెంటనే దండనాథుడు భటులతోటి దేవదేవి ఇంటికి వెళ్ళి శోధిస్తాడంతా వెతుకుతారు. శ్రీరంగనాథుని యొక్క బంగారు పాత్రను దేవదేవి విప్రనారాయణలు తెచ్చి ఈ దేవదేవిని ఇద్దరిని ఇద్దరిని కూడా బంధిస్తారు సైనికులు. ఆ విప్రనారాయణులు పాపం చాలా దుఃఖపడుతూ దుఃఖంలో ఉంటారు. స్వర్ణ పాత్ర ఎలాగూ రాజుగారికి చేరిపోయింది, ఈయన మాత్రం కారాగారంలో ఉండిపోయారు. దేవదేవి నాకు ఇతనే ఇచ్చాడు, ఇతను పంపించిన శిష్యుడే ఇచ్చాడు, నాకేం తెలియదు అనడంతో విప్రనారాయణుని కారాగారంలో నిర్బంధిస్తారు. విప్రనారాయణులు బ్రహ్మచర్య దీక్షతోటి శ్రీరంగనాథునికి పుష్పమాల కైంకర్యం చేసుకునే రోజులన్నీ గుర్తు వచ్చాయి. అయ్యో, అంత మంచి మార్గంలోంచి నేను ఇలా పతనమైపోయానే అని పదే పదే తలుచుకుని దుఃఖిస్తూ చాలా పశ్చాత్తాపం పొందుతాడు.
దేవదేవి కూడా ఒక భాగవతోత్తముణ్ణి నేను ఇలాంటి పరిస్థితికి తీసుకువచ్చేనే అని ఆమె కూడా బాధపడుతూ ఉంటుంది. ఇద్దరూ శ్రీరంగనాథుని ప్రార్థిస్తారు. చేసిన పాపాలని ప్రాయశ్చిత్తంతో ప్రక్షాళన చేసుకుంటాయి, చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదు అని అనుకుని ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు. ఆ రాత్రి రంగనాథుడు రాజు కల్లో కనిపించి, రా రాజా, విప్రనారాయణ నా భక్తుడు, భాగవతోత్తముడు, ఇదంతా నా లీల, దేవదేవి వల్ల పడిపోయి నా కైంకర్యాన్ని కూడా మరిచిపోయినంతగా తేలి తేలియాడుతుంటే అతనిని మార్చడం కోసం నేను ఇలాంటి లీల చేశాను, వారిని చెర నుండి విడిపించి సత్కరించి పంపించు అని రాజు ఆదేశిస్తారు. రాజుని ఆదేశిస్తారు విప్రనారాయణని విడిపించమని. రంగనాథుడే ఇలా చెప్పేసరికి సుప్రభాతాలనే లేచి ఆ విప్రనారాయణని సేవించి తమ అపచారాన్ని, అయ్యో మిమ్మల్ని ఇంత భక్తుల్ని ఇలా చెరలో పెట్టామే, మమ్మల్ని మన్నించండి, మా అపచారాన్ని మన్నించండి అని చెప్పి ప్రార్థించి పంపించేస్తారు. విప్రనారాయణకి ఇక జ్ఞానోదయం అయింది కదా, ఈ భగవల్లీలతోటి జ్ఞానోదయం అయింది. శ్రీరంగంలో ఉండేటువంటి భాగవతోత్తముల శ్రీపాద తీర్థాన్ని తీసుకుంటేనే నా పాపానికి ప్రాయశ్చిత్తము అని చెప్పి అనుకుని భక్తుల్ని దగ్గరికి వెళ్ళి వారి యొక్క శ్రీపాద తీర్థాన్ని తీసుకుని తమ పాప ప్రక్షాళన చేసుకుంటారు. అంతేకాక తమ పేరు కూడా తొండరడిప్పొడి ఆళ్వార్ అని మార్చుకుంటారు. పరమాత్మకి పుష్పమాల కైంకర్యం చేస్తూ తమ జీవితాన్ని గడుపుతూ అలాగే పరమాత్మకి ఒక పుష్పమాలని సమర్పిస్తారు. నలభై ఐదు పాసురాలతోటి. పాసురాలు అంటే ద్రవిడ పాటలు కదండి. లోకోజ్జీవనం కోసంగా, అంటే లోకులందరికీ తెలిసే విధంగా శ్రీరంగనాథుని యొక్క గొప్పతనాన్ని, తమ యొక్క పశ్చాత్తాపాన్ని కూడా ఆ పాసురాల్లో నలభై ఐదు పాసురాల్లో తిరుమాలై అనే ప్రబంధంగా అర్పిస్తారు. పుష్పవనాన్ని పెంచి మల్లెలు జాజులు మొదలైన పుష్పాలతోటి మాలలు సమర్పించేవారు. పరమాత్మకి పాసురమాలని తిరుమాలైని కూడా సమర్పిస్తారు. అలాగే తిరుపళ్ళి ఎజుచ్చి అనేటువంటి పది పాసురాల యొక్క దివ్య ప్రబంధాన్ని కూడా రంగనాథుని సమర్ సమక్షంలో పాడతారు. రంగనాథునికి సమర్పిస్తారు రెండు కూడా. తిరుపళ్ళి ఎజుచ్చి నిద్రిస్తున్నటువంటి శ్రీరంగనాథుని మేల్కొల్పడమే కదా, మేలుకొలుపు పాడతారు పది పాసురాల్లో. ఈనాటికి వైష్ణవ దేవాలయాల్లోనూ వైష్ణవ గృహాల తిరువారాధనలోనూ ఈ తిరుపళ్ళి ఎഴുచి ప్రబంధం ఇప్పటికీ పాడబడుతూ ఉంటుంది. శ్రీరంగంలో నిత్యం కూడా వీణ మీద ఈ వీణాగానం తిరుపళ్ళి ఎഴുచి పాసురాలు పాడుతూ ఉంటారు. అంటే రంగనాథ, నువ్వు జగద్రక్షణ చింతనలో ఉండిపోయావు కదా, ఆ చింతనని చాలించి నీ సన్నిధిలో వేచి ఉన్నటువంటి భక్తులని దేవతల్ని అందరినీ కూడా అనుగ్రహించడానికి లేచి రావయ్యా అని పది పాసురాల్లో పాడతారు రంగనాథునికి మేల్కొల్పు.
ఈ రెండు దివ్య ప్రబంధాలని పరమాత్మకి అర్పించాక ఆయన ఈ శరీరాన్ని చాలించి పరమపదానికి చేరుకుంటారు. దేవదేవి కూడా విరాగిని అయిపోయి ఈ లౌకిక సుఖాల మీద కోరిక లేక తన సంపదనంతా శ్రీరంగనాథునికి సమర్పించి ఆలయంలో వివిధ కైంకర్యాలు చేస్తూ విప్రనారాయణ యొక్క శ్రీపాదాలనే ఒక ఆచార్యులుగా ఆయన్ని భావిస్తూ ఆయన శ్రీపాదాలనే ధ్యానిస్తూ ఆమె కూడా ఆచార్య తిరువడి చేరుకుంటుంది. భాగవతుల సేవలో తరించిన విప్రనారాయణులు తొండర్ అడిప్పొడి, భక్తాంగ్రిరేణులు ఇలా ఆయన తీర్చిదిద్దబడ్డారు. ఇలాంటి తొండరడిప్పొడి ఆళ్వార్లు అనుగ్రహించినటువంటి శ్రీరంగనాథునికి సుమనోహరమైనటువంటి సుప్రభాతం ఇప్పటికీ నిత్యం తిరువారాధన సమయంలో పాడుతూ ఉంటాం కదా మనం. ఈ పది పాసురాళ్ళు కూడా చాలా హృదయంగా వర్ణించారు ఆయన. ఇందులో మొదటి పాసురాన్ని తెలుసుకుందాం మనం. కదిరవన్ కొణ దిశై శిఖరం వందనైందాన్ கனிரழகன்றது காலயம் பழுதாய் மதுவிருந்தொழுகின மாமலரெல்லாம் வானவர் அரசர்கள் வந்து வந்தீண்டி எதிர் திசை நிறைந்தனர் இவருடும் புகுந்தா இருகளிலொட்ட ஈட்டமும் பிடியொடும் உரசும் அதிர்தலில் அலைக்கடல் போன்றுள்ளது எங்கும் அரங்கத்தம்மா பள்ளி எழுந்தருளாயே. తూర్పుడు తూ సూర్యుడు తూర్పు కొండ శిఖరానికి వచ్చేశాడు. పెనుచీకటంతా తొలగిపోయింది. మనోజ్ఞంగా ప్రభాతకాలం అయింది. మంచి పుష్పాలన్నీ విరిసి తేనెలు ఒలుకుతున్నాయి. దేవతలు రాజులు గుంపులు గుంపులుగా వచ్చి నీ ఎదుట బార్లు తీర్చి నుంచున్నారు. ఈ భక్తుల వాహనాల్ని, మగ ఆడ ఏనుగుల మందల్ని, ఈ వాద్యాలు శబ్దం చేస్తూ ఉంటే ఆ శబ్దాల్ని, అలలు పైకి లేస్తూ ఉంటే సముద్రం వల్లే అంతటా పరుచుకొని ఉన్నాయి ఇవన్నీ కూడా. కా కాబట్టి శ్రీరంగనాథ స్వామి, మీ శేషతల్పం నుండి లేచి వచ్చి మమ్మల్ని అనుగ్రహించండి అని చెప్పి పరమాత్మ దగ్గర విన్నవించారు. తిరుమాలై అరియాన్ అని ఒక సామెత ఉంటుంది తమిళంలో. అంటే తిరుమాల దివ్య ప్రబంధం తెలియని వారికి విష్ణువు గురించి తెలియదు అనేటువంటి ఒక సామెత కూడా ఉంటుంది. ఇలా గొప్పవైనటువంటి తిరుమాలై తిరుపళ్ళి రెండు ప్రబంధాల్ని అనుగ్రహించినటువంటి వారు మన తొండర్ అడిపొడి ఆళ్వార్. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.